మామ welcome to Hemanth Cinematic World. మామ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు మరింత సపోర్ట్ ఇస్తారని అయితే అనుకుంటున్నాను మామ. మామ ఈ వీడియోలో అయితే అల్లు అర్జున్ అట్లీ సినిమా తర్వాత నెక్స్ట్ ఏ డైరెక్టర్తో చేయబోతున్నారు అనేది చాలా డీటెయిల్స్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్పాను. ఈ వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తారని అయితే అనుకుంటున్నాను మామ. తెలుగు సినిమా సరిహద్దులు చెరిపేస్తూ గ్లోబల్ గా వివరిస్తున్న సమయం ఇది. ఆ పునాదుల్లో అల్లు అర్జున్ పేరు తప్పకుండా ఉంటుంది మామ. Cinema has no language, it has emotion అన్నట్టు బన్నీ సినిమాలు ఇప్పుడు దేశీయ మార్కెట్ ను దాటి గ్లోబల్ మార్కెట్ ను టార్గెట్ చేస్తున్నాయి మావా. పుష్ప the rise ఒక నేషనల్ మార్కెట్ ని రీచ్ అయింది. పుష్ప టు the rule అంతర్జాతీయ స్థాయికి వెళ్లే ప్రయత్నం అయితే చేసింది మావా. ఈ క్రమంలో బన్నీ డేట్స్ పట్టుకోవడం అంత సులభం కాదు మావా. పుష్ప టు the rule తర్వాత అల్లు అర్జున్ క్రేజ్ దేశవ్యాప్తంగా విపరీతంగా పెరిగిపోయింది. ఆయనతో సినిమా చేయాలంటే టాప్ డైరెక్టర్లే క్యూ కొడుతున్నారు మావా. ప్రస్తుతానికి అట్లీ దర్శకత్వంలో ఓ భారీ యాక్షన్ డ్రామా షూటింగ్ జరుపుకుంటుంది. ఇండియన్ సిల్వర్ స్క్రీన్ మీద రెండు వేల ఇరవై ఏడులో ఆ చిత్రం దుమ్ము రేపనుంది మావా. బన్నీ ప్లస్ అట్లీ కాంబినేషన్ అంటే Tamil, Telugu, Hindi belt mass market ను ఒకేసారి టార్గెట్ చేయగలిగే రేర్ మిక్స్ మావా. ప్రస్తుతం తమిళ దర్శకుడు అట్లీ దర్శకత్వంలో రూపొందుతున్న భారీ యాక్షన్ ఫిల్మ్ కి బన్నీ దృష్టి పెట్టారు మావా. ఈ సినిమాతో ఆయన కమర్షియల్ రేంజ్ మరింతగా పెరిగే అవకాశం ఉంది. ఈ ప్రాజెక్ట్ రెండు వేల ఇరవై ఏడులో విడుదల కావచ్చని అయితే అంచనా మావా. ఈ సినిమా తర్వాత అల్లు అర్జున్ తదుపరి సినిమా కోసం ఇండియా మొత్తం టాప్ డైరెక్టర్లు క్యూ కొడుతున్నారు మావా. వాస్తవానికి అట్లీ ప్రాజెక్ట్ పూర్తయిన వెంటనే త్రివిక్రమ్ తో ఓ సినిమా పక్కా అనిపించింది. కానీ ప్లాన్లు అయితే మారిపోయాయి మావా. అల్లు అర్జున్ తో అనుకున్న కథలోకి బన్నీ వచ్చేశారు. దాంతో మరి అల్లు అర్జున్ నెక్స్ట్ ఎవరితో ముందుకు వెళ్ళనున్నారు అనేది పెద్ద క్వశ్చన్ గా మారింది మావా. అలాగే అల్లు అరవింద్ తమ గీతా ఆర్ట్స్ బ్యానర్ పై బన్నీకి తగిన దర్శకుడిని ఎంచుకోవడానికి విస్తృతంగా చర్చలు జరుపుతున్నారు మావా. బోయపాటి శ్రీను పేరు కూడా పరిశీలనలో ఉందట. అంతేకాదు పుష్ప టూ విడుదలకు ముందు కొరటాల శివ ఓ పవర్ఫుల్ స్క్రిప్ట్ వినిపించారట మావా. కానీ దానిపై ఎలాంటి క్లారిటీ ఇంకా రాలేదు. కానీ బన్నీ స్ట్రాటజీ పూర్తిగా వేరేగా ఉందంటున్నారు మావా. ప్రస్తుతం బన్నీ రేస్ లో ఉన్న రెండు బిగ్ నేమ్స్ సందీప్ రెడ్డి వంగ, సంజయ్ లీలా బాన్సాలి ఇద్దరు బన్నీతో చర్చలు అయితే జరుపుతున్నారని తెలుస్తుంది మావా. వీరిద్దరిలో ఎవరిద్దరితో సినిమా పట్టలేకపోతుంది అనేది వచ్చే ఏడాదిలో అయితే తేలనుంది మావా. Sandeep Reddy Vanga I make movies to express inner rage with allegations అన్న వంగ స్టైల్ బన్నీకి కొత్త డైమెన్షన్ ఇస్తుందనడంలో ఎలాంటి సందేహం లేదు మావా. ఒక్క బన్నీ వంగ కలయిక అంటే విపరీతమైన ఇంటెన్సిటీతో కూడిన దేశవ్యాప్తంగా ఆడియన్స్ ను కుదిపేసిన సినిమా వచ్చే అవకాశమే మావా. Sanjay Leela Bhansali I don't make films I paint frames with emotion అన్నట్టు బాన్సాలి సినిమాలో ఒక విజువల్ పద్మవ్యూహం మావా. బన్నీ లాంటి డాన్సింగ్ డైనమో మాస్టర్ తో కలిసి చేసిన ఒక ఎపిక్ రేంజ్ కి అయితే వెళ్తుంది మావా. మావా pan India market reach Bunny ఇప్పుడు సౌత్ నుంచి నార్త్ వరకు హౌస్ హోల్డ్ నేమ్. పుష్ప ఓటీటీలను దాటి బాలీవుడ్, మలయాళం, కన్నడ, తమిళ మార్కెట్ పై ప్రభావం అయితే చూపింది మావా.
మామ. బాక్స్ ఆఫీస్ హంగామా బన్నీ సినిమాలకు ఇప్పటి ట్రెండ్ ప్రకారం ఓపెనింగ్ డేస్ గ్రాస్ నూట యాభై కోట్లు దాటేలా ఉంటుంది మామ. అంతేకాక అంతర్జాతీయ మార్కెట్లో యుఎస్, యుఏఈ, ఏయుఎస్ బన్నీకి క్రేజ్ పెరుగుతుంది మామ. మామ బ్రాండింగ్, మార్చెండైజింగ్ ఆదాయం పుష్ప ఫ్రాంచైజ్ తర్వాత బన్నీకి బ్రాండ్ డీల్స్ భారీగా వచ్చాయి. సినిమా ప్రమోషన్ తో పాటు apps licensing, music sales all get a multiplier effect మావా. ఓటీటీ డిజిటల్ మార్కెట్ లో ప్రీమియమ్స్ రేట్లు బన్నీ సినిమాల స్ట్రీమింగ్ రైట్స్ ధరలు వంద నుండి నూట యాభై కోట్లు అయితే దాటుతున్నాయి మావా. ఇది సినిమా బడ్జెట్ లో నలభై నుండి యాభై యాభై శాతం రికవరీ ముందుగానే తెచ్చేస్తుంది మావా. అల్లు అర్జున్ నెక్స్ట్ సినిమాకు తగిన కథ, కంటెంట్ ఉంటే అది కేజీఎఫ్, త్రిబుల్ ఆర్, పుష్ప తరహాలో మరో గ్లోబల్ సినిమా అవ్వచ్చు మావా. ముఖ్యంగా బాలీవుడ్ మార్కెట్ లో కలెక్షన్స్ వర్షం అయితే కురుస్తుంది. అలాంటి సమయంలో బన్నీతో పాన్ ఇండియా సినిమా చేయడం అంటే it's not just a movie, it's a cultural entry point into Hindi speaking and international audience పైచి మావా. అల్లు అర్జున్ సినిమా అంటే ఇప్పుడు మాస్కు ఓ ఫెస్టివల్, మార్కెట్ కు ఓ సెక్యూరిటీ, దర్శకులకు ఓ ఛాలెంజ్, నిర్మాతలకు ఓ మౌలిక పెట్టుబడి. అట్లీ తర్వాత బన్నీ ఎవరితో పనిచేస్తాడన్నది ఇప్పుడు కేవలం గాసిప్ కాదు, ఇండియన్ సినిమా రూట్ మ్యాప్ లో వచ్చే మలుపు మావా. రెండు వేల ఇరవై ఐదు చివరి నాటికి ఈ ప్రాజెక్ట్ లైన్ లోకి వస్తే రెండు వేల ఇరవై ఆరులో షూటింగ్, రెండు వేల ఇరవై ఏడులో రిలీజ్, ఇండియన్ బాక్స్ ఆఫీస్ మరో భారీ వేట కోసం సిద్ధమవుతుంది మావా. ఆ సినిమా సందీప్ రెడ్డి వంగ శైలిలో ఓ డార్క్ ఇంటెన్స్ యాక్షన్ ఫిల్మియా లేక బాన్సలి స్టైల్లో ఓ విజువల్ గ్రాండియర్ ఫిల్మియా అనేది చూడాలి మావా.